హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శరన్నవరాత్రుల వేళ అఖండ దీపం వెలిగిస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకూడదట. దేవీ నవరాత్రులు కోసం రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. శరన్నవరాత్రుల నేపథ్యంలో చాలామంది అఖండ దీపం వెలిగిస్తుంటారు. అయితే ఈ దీపం వెలిగించే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. హిందూ సాంప్రదాయంలో దేవతామూర్తులను ఆరాధించే సమయంలో జ్యోతిని వెలిగిస్తారు. కొన్ని ప్రత్యేక పూజా కార్యక్రమాలు, నవరాత్రులు వంటివి నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా అఖండ దీపం వెలిగిస్తారు. ఇలా వెలిగిస్తేనే తప్ప పారాయణం లేదా ఆరాధన పూర్తి కాదనేది చాలామంది నమ్మకం. ఒక శరన్నవరాత్రుల వేళ కూడా అఖండ దీపం వెలిగిస్తుంటారు. అయితే ఈ దీపం వెలిగించే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఆ పూర్తి వివరాలు మీకోసం. అఖండ దీపం అంటే ఏమిటి? కష్టాలు తొలగిపోవాలన్నా, జీవితంలో తీరని కోరికలు ఏమైనా ఉంటే అవి తీరాలన్నా అఖండ వెలిగిస్తేనే మంచిదనే చెప్తున్నారు. ఇక అఖండ దీపం అంటే కనీసం 24 గంటల పాటు దీపం కొండెక్కకుండా వెలిగితే దానిని అఖండ దీపం అంటారు. ఎలా వెలిగించాలి? ముందుగా ఇత్తడి పళ్ళెం తీసుకొని అందులో బియ్యం లేదా ధాన్యం పోయాలి. ఆ తర్వాత పెద్ద సైజులో ఇత్తడి లేదా మట్టి మూకుడును తీసుకోవాలి. ఆ తర్వాత మూకుడుని పళ్ళెంలో బియ్యం మీద ఉంచాలి. ఆ దీపాన్ని కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ మూకుడిలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోయాలి. ఆ తర్వాత లావుపాటి వత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపం వెలిగించిన వెంటనే ఆ దీపం వద్ద కొబ్బరికాయ కొట్టాలని చెప్తున్నారు. దీపం వద్ద నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా పేలాలు, బియ్యం, పటికి బెల్లం వీటిల్లో ఏ ఒక్కటి పెట్టినా లేదా మూడు పెట్టినా మంచిదే. ఇంట్లో అమ్మవారి విగ్రహం ఫోటో వద్ద ఈ దీపాన్ని పెట్టవచ్చని సూచిస్తున్నారు. ఆగ్నేయ మూలల్లో వెలిగించిన మంచిదని చెప్తున్నారు. దిక్కులను బట్టి ఫలితం.
అఖండ దీపంలో వత్తి వెలిగించే దిక్కును బట్టి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. ఆ దిక్కులు చూస్తే ఇంట్లో శుభకార్యాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, పెద్దలకు గౌరవం లభించాలన్నా వత్తి తూర్పు వైపు వెలిగిస్తేనే వెలిగేలా చూసుకోవాలంట. ధనం పరంగా కలిసి రావడానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, అప్పు తీరడానికి, వృధా ఖర్చులు తగ్గిపోవడానికి, మొండి బాకీలు వసూలు కావడానికి అఖండ దీపంలోని వత్తి ఉత్తరం వైపు వెలిగేలా చూసుకోవాలి. అఖండ దీపం వెలిగించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అఖండ దీపం వెలిగించిన తర్వాత ఓ మనిషి ఆ దీపాన్ని గమనిస్తూ ఉండాలి. మీరు ఎన్ని రోజులు ఉంచాలనుకుంటున్నారో అన్ని రోజులు దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. నూనె సరిపడినంత ఉందో లేదో చూసుకోవాలి. నూనె తక్కువ అవుతున్నా, వత్తి తగ్గుతూ వస్తున్నా చూసుకొని జాగ్రత్త పడాలి. 24 గంటల ముందే దీపం కొండెక్కితే ఏం చేయాలి? ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో అఖండ దీపం కొండెక్కితే చాలామంది అశుభంగా భావించి ఆందోళన చెందుతుంటారు. ఏమైనా జరుగుతుందేమో అని భయపడుతుంటారు. అయితే మనకున్న సమయానికి ముందే అఖండ దీపం కొండెక్కితే భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. అలాంటి సమయంలో ఇలా చేస్తే మంచిదంటున్నారు. అదేమిటంటే, అఖండ దీపం కొండెక్కితే మళ్ళీ 3 కూడు నూనె లేదా నెయ్యి పోసి మరో వత్తిని వేసి దీపం పెట్టి ఆ సమయం నుంచి 24 గంటల వరకు వత్తి నిరంతరం వెలిగేలా చూసుకోవాలంటున్నారు. ఇలా నవరాత్రులలో అఖండ దీపం వెలిగించేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవి నవరాత్రుల వేళ ఉపవాసం ఉంటున్నారా? అయితే ఈ తప్పులు అస్సలు చేయకండి. మీరు నవరాత్రుల వేళ ఉపవాసం ఉంటున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. శరన్నవరాత్రులలో అమ్మవారికి పూజ చేసేవారు ఎటువంటి తప్పులు చేయకూడదో ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ వివరాలు మీరు తెలుసుకోండి. హిందువులందరూ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అప్పటికే దేశవ్యాప్తంగా పట్టణాలు, పల్లెలు దేవీ నవరాత్రుల కోసం ఎంతో ఆనందంగా, అందంగా ముస్తాబవుతున్నాయి. ఈ ఏడాది అక్టోబర్లో ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అయితే చాలామంది నవరాత్రుల సమయంలో అమ్మవారికి పూజ చేస్తుంటారు. దుర్గామాతని ఆరాధించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉంటారని భక్తులు విశ్వసిస్తారు. అయితే ఉపవాసం ఉండేవారు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. దీనివల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభించదు. అయితే 9 రోజుల పాటు అమ్మవారి సేవలో ఉండే దుర్గాదేవి భక్తులకు అటువంటి తప్పులు చేయకూడదో ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. దసరా నవరాత్రులలో చేయకూడని తప్పులు. చాలామంది అమ్మవారి పూజకు కావలసిన సామగ్రిని పాడ్యమి రోజు తెలియక తెచ్చుకుంటారు. కానీ ఇలా చేయకూడదు. ముందు రోజు అంటే సాయంత్రం పూట తెచ్చుకోవాలి. నవరాత్రులలో పూజ చేసేవారు చన్నీళ్లతో స్నానం చేస్తే మంచిది. చన్నీళ్లతో స్నానం చేయని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. బాగా వేడి ఉండే నీళ్లతో స్నానం చేయకండి. కొంతమంది శరన్నవరాత్రులలో కఠిన ఉపవాసం ఉంటుంటారు. దేవి భాగవతం ప్రకారం దేవి నవరాత్రులలో అమ్మవారిని పూజించేవారు కఠిన ఉపవాసం ఉండకూడదు. ఒక పూట ఆహారం స్వీకరించవచ్చు. ఇంకా అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దేవి నవరాత్రులలో ఉపవాసం ఉండేవారు మంచం మీద పడుకోకూడదు. అలాగే పరుపు మీద కూడా పడుకోకూడదు. వయస్సు సహకరించని వారు, అలాగే ఆరోగ్యం బాగాలేని వారు, వయస్సు పైబడిన వారు మంచం మీద పడుకోవచ్చు. కానీ పాత దుప్పటి తీసేసి కొత్త దుప్పటి వేసి పడుకోవాలి. ఇలా చేస్తే దోషం ఉండదు. అమ్మవారికి పూజ చేసేవారు పొలిమేర దాటకూడదు. అలాగే ఏరు లేదా నది దాటకూడదు. నవరాత్రులలో ఉపవాస దీక్ష చేసేవారు ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా పలకరిస్తే కోపగించుకోకూడదు. అలాగే ఇంట్లో గట్టిగా అరవడం, పెద్దవాళ్లను తిట్టడం చేయకూడదు. ఇలా చేస్తే పూజ ఫలితం దక్కదని దేవి భాగవతంలో చెప్పారు. అలాగే విసుక్కోకుండా కూల్గా ఉండాలి. నవరాత్రులలో అమ్మవారిని పూజించేవారు రజస్వల దోషాలను అటువంటివి మహిళలను తాకకూడదు. ఎట్టి పరిస్థితుల్లో దేవి నవరాత్రులలో పూజ చేసేవారు మాంసాహారం తినకూడదు. పూర్తిగా శాకాహారం మాత్రమే తినాలి. మహిళలు గడప దగ్గర కూర్చొని బట్టలు దువ్వుకోవడం, జుట్టు దువ్వుకోవడం, అలాగే జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుందట. నవరాత్రులలో అమ్మవారి పూజ చేసే వారి ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి, చద్దన్నం తినకూడదు. ఈ నియమాలు పాటిస్తే నవరాత్రులలో పూజ చేస్తే సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు.
ఇంద్రకీలాద్రి పేరెలా వచ్చింది? విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ చరిత్ర మీకోసం. శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మలగన్న అమ్మ, మము కన్న తల్లి, మా తల్లి దుర్గమ్మ అని తెలుగు ప్రజలంతా నోరారా పిలుచుకునే దుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎప్పుడు కట్టారు? అమ్మవారు వెలసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే ఆసక్తికరమైన విషయాలను ఈ కథనంలో మనం తెలుసుకుందాం. కనకదుర్గమ్మ దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రెండో పెద్ద ఆలయం. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. వ్యాస మహర్షి రచించిన శ్రీదేవి భాగవతంలో వివరించిన ప్రకారం దుర్గామాతను మహిషాసురమర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడి అనే రాక్షసుణ్ణి వధించినందుకే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? దేవి భాగవతం ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లు తెలుస్తోంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని మంచి పాశుపతాస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుని కోరతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాలలో ఒక్కటైన దుర్గా మల్లేశ్వరి దేవాలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన మరికొన్ని కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పెంకి గుర్రంతో బయలుదేరిన రాకుమారుడు. పూర్వం విజయవాటికపురికి పరిపాలించే మాధవవర్మ తన రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలు నడిచేటట్లుగా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలు ఆయన చల్లని నీడలో సుఖశాంతులతో ఉండేవారు. ఒకరోజు రాజకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయడం అంత సులభం కాదు. అది చాలా పొగరుబోతు. దీంతో రాజ భటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. దురదృష్టవశాత్తు రాకుమారుని రథ చక్రాల కింద పడి ప్రమాదవశాత్తు ఓ బాలుడు మరణిస్తాడు. కుమారుణ్ణి మరణదండం విధించిన రాజు. బాలుని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరైన తమకు న్యాయం చేయాలని రాజును ఆశ్రయిస్తారు. అప్పుడు జరిగిన ప్రమాదానికి తన కుమారుడే కారణమని గ్రహించి మాధవవర్మ వారికి పుత్రశోకం కలిగించిన తన కుమారుడికి మరణదండం విధిస్తారు. కనక వర్షం కురిపించిన అమ్మవారు. అంతటా రాజు యొక్క ధర్మ నిరతని మెచ్చిన అమ్మవారు ఆ బాలుణ్ణి బతికించడమే కాకుండా విజయవాటిక పురమునందు కొన్ని గడియల పాటు కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఆనాటి నుంచి విజయవాడలోని అమ్మవారిని కనకదుర్గాదేవిగా పూజించడం మొదలుపెట్టారు. శరన్నవరాత్రులలో అమ్మవారికి స్వర్ణ కవచం అలంకారం కూడా చేస్తారు. ఇంద్రకీలాద్రికి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షకుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలవబడమని, తాను కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తరువాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని పాటించింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం అసుర సంహారం చేసి అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వేసినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. అమ్మవారిని సేవించడానికి ఇంద్రకీలాద్రి దేవతలు ఇక్కడకు తరచూ రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఆనాటి నుంచి ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. పరవశించేసే అమ్మవారి విగ్రహం. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు 4 అడుగులు ఎత్తు ఉంటుంది. విరిమిల్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. అమ్మవారి మూర్తికి 8 చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. అమ్మవారు త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తూ భంగిమలో ఉంటుంది. ఆలయంలోని వెలిసిన మహిషాసురమర్దిని తల్లి కనక వర్ణంలో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అవుతుంది. శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన ఆదిశంకరులు. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామివారి దేవస్థానం కృష్ణానది ఒడ్డున ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసిందని క్షేత్ర పురాణం ద్వారా తెలుస్తుంది. ఇది ఆది శంకరాచార్యులు వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. వైభవంగా శరన్నవరాత్రులు ఉత్సవాలు. విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా వేడుకల్లో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. ఈ నవరాత్రులలో వచ్చే సప్తమి తిథి మూలా నక్షత్రం రోజు అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా అమ్మవారికి విశేషంగా సరస్వతీదేవి అలంకరణ చేస్తారు. ఆ రోజు వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలివస్తారు. అంతేకాదు, ఆ రోజున అమ్మవారు సన్నిధిలో సామూహిక అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి. ఉత్సవాలు వేడుకలు. దుర్గాష్టమి, మహానవమి రోజు అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. ఇక చివరి రోజైన విజయదశమి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో భక్తులను అలరిస్తారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరుగుతుంది. ఇంద్రకీలాద్రిపై జరిగే కనకదుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలను తిలకించేందుకు భారతదేశంలో నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భవానీ దీక్ష. కనకదుర్గమ్మ వారి భక్తులు భవానీ దీక్ష పేరుతో మండలం పాటు దీక్ష వహించి అమ్మవారి సన్నిధిలో దీక్షలు విరమిస్తారు. కనకదుర్గమ్మ దర్శనానికి వచ్చిన భక్తులు కృష్ణానదిలో పుణ్య స్నానాలు ఆచరించి ఆ తల్లిని దర్శించి తమ పిల్లల పాపలను చల్లగా కాపాడు తల్లి అని వేడుకుంటారు. ఆ తల్లి కూడా అందరికీ చిరునవ్వుతో దర్శనమిచ్చి వరాలను ప్రసాదిస్తుంది. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారిని దర్శనం చేసుకుందాం. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఓం శ్రీ మాతే నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.